ప్రభుత్వ ఉద్యోగులను బెదిరిస్తున్న కూటమి నేతలు. సో మీరు చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు రక్షణ లేకుండా పోయిందని Y S R C P employees and pensioners wing రాష్ట్ర అధ్యక్షుడు నలమూరు నలమూరు చంద్రశేఖర్ రెడ్డి అయితే ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ ఉద్యోగులపై కూటమి నేతలు బెదిరింపులకు దిగుతున్నారని మండిపడ్డారు. ఏకంగా ఇక్కడ ఏఎస్పీనే బెదిరించిన తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ ప్రభాకర్ రెడ్డిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. తాడేపల్లిలోని తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఉద్యోగులకు ఉద్యోగులు మీకు జీతగాళ్ళు కాదు అని చెప్పేసి అన్నారన్నమాట. జేసీ ప్రభాకర్ రెడ్డి నానాటికి దూకుడుగా వ్యవహరిస్తున్నారు. విచక్షణ మర్చిపోయి తీవ్రంగా దుర్భాషలాడుతున్నారు. ఉద్యోగులు మీ కాళ్ళ దగ్గర పనిచేసే జీతగాళ్ళు కాదు. రాష్ట్ర ప్రభుత్వం తరపున పనిచేసే అధికారులు రాజ్యాంగ నియమ నిబంధనలకు అనుసరించి పనిచేస్తారు తప్ప మీకు నచ్చినట్లు మీ సొంత రాజ్యాంగం ప్రకారం పనిచేయరని చెప్పేసి ఈయనైతే అన్నారన్నమాట. సో ఏదేమైనా ఉద్యోగుల మీద అయితే కూటమి నేతలు అయితే బెదిరిస్తున్నారని చెప్పేసి ఈయనైతే అన్నారు. సో ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.